కాకతీయ ఒలింపియాడ్ స్కూల్ విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన 10th ఫలితాల్లో కాకతీయ స్కూల్కు చెందినటువంటి విద్యార్థులు 588, 574, 571, 565 మార్కులు సాధించారు. ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను కరెస్పాండెంట్ కామేశ్వర్ రెడ్డి అభినందించారు. 37 మంది విద్యార్థులకు గాను 23 మంది విద్యార్థులు 500కు పైగా మార్కులు సాధించారని డైరెక్టర్ అజయ్ రెడ్డి తెలిపారు. పాఠశాల కరెస్పాండెంట్ వంటల కామేశ్వర్ రెడ్డి, డైరెక్టర్ గడ్డం అజయ్ రెడ్డి, ప్రిన్సిపల్ మురుకుంట్ల అంజయ్య, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ప్రకటించినటువంటి SSC 2025 ఫలితాలలో మా కాకతీయ గ్రూప్ ఆఫ్ స్కూల్స్ వారి పిల్లలు 588 and 571, 574, 565 మార్క్స్తో పాటుగా అనేక మంది విద్యార్థులు, 37 మంది విద్యార్థులకు గాను 23 మంది 500 ఎబో మార్కులు సాధించడం జరిగింది. ఇటు విజయానికి తోడ్పడినటువంటి తల్లిదండ్రులకు మరియు విద్యార్థిని విద్యార్థులకు, మా తోటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు.